నమస్తే, మీరు చూస్తున్నవి మీ ETV4U కార్యక్రమాలు.
తెలంగాణ సాంస్కృతిక మండలి చైర్మన్గా నూతనంగా పదవి బాధ్యతలు స్వీకరించిన శ్రీమతి గుమ్మడి వెన్నెల, ప్రజా గాయకుడు, తెలంగాణ ఉద్యమ యోధుడు, మానవతావాది స్వర్గీయ గద్దర్ గారి కుమార్తె ను మాదాపూర్లో గల వారి కార్యాలయ ఛాంబర్లో వారికి శుభాకాంక్షలు తెలియజేసి, స్వీట్లు తినిపించి, పూల బొకేలు అందించి, శాలువాలతో ఘనంగా సత్కరించి అభినందించిన వారికి అత్యంత సన్నిహితులు, కవి, సినీగీత రచయిత, గాయకులు, Guinness Book of World Record holder, సమాజ సేవకులు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ మరియు బృందం. ప్రజా యుద్ధనౌక స్వర్గీయ గద్దర్ అన్న ఆశయాల సాధన కోసం కృషి చేయాలి. ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్. అణగారిన ప్రజల, అన్నార్తుల, అభాగ్యుల, నిరుపేదల గుండెచప్పుడై, గొంతుకై, ఆర్తనాదమై, తన పాట ద్వారా ప్రతిధ్వనించి, తెలంగాణ ఉద్యమానికి తన పాట ద్వారా ఊపిరి పోసి, ఆఖరి శ్వాస వరకు అంబేద్కర్ ఆశయాల సాధన కొరకు మరియు సమ సమాజ స్థాపన కొరకు తన జీవితాన్ని అంకితం చేసి, ధార పోసి, త్యాగాలు చేసి అమరుడైన ప్రజా యుద్ధనౌక స్వర్గీయ గద్దర్ అన్న గారి ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అభ్యుదయ కళా సేవా సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, భారతరత్న అంబేద్కర్ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, కవి, సినీ గీత రచయిత, గాయకులు, సమాజ సేవకులు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ ఉద్ఘాటించారు. నవంబర్ 30, 2024 సాయంత్రం మాదాపూర్లో గల తెలంగాణ సాంస్కృతిక మండలి కార్యాలయంలో ఇటీవల నూతనంగా తెలంగాణ సాంస్కృతిక మండలి చైర్మన్గా నూతనంగా పదవి బాధ్యతలు స్వీకరించిన ప్రజా యుద్ధనౌక స్వర్గీయ గద్దర్ అన్నగారి కుమార్తె మరియు గద్దర్ అన్నగారి ఆశయాల వారసురాలు, అభ్యుదయవాది, ఉన్నత విద్యావంతురాలు శ్రీమతి గుమ్మడి వెన్నెల గారిని వారి చాంబర్లో కలిసి ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ తన బృందంతో కలిసి వారిని ఘనంగా సత్కరించి అభినందించి, శుభ సూచకంగా స్వీట్లు తినిపించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ ప్రతిష్టాత్మక పదవికి వారిని ఎంపిక చేసిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రివర్యులు, ప్రజా ఉత్తుంగ తరంగం, ఆదర్శ నాయకుడు డైనమిక్ రేవంత్ రెడ్డికి, అభ్యుదయవాది, ప్రజాస్వామిక వాది, అపరిమిత మేధావి, అంబేద్కర్ ఆశయాల వారసుడు, తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు డాక్టర్ మద్దెల శివకుమార్ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ మాట్లాడుతూ, గద్దర్ అన్న ఆశయాల సాధన కోసం కృషి చేయాలని, పేద కళాకారులకు పెన్షన్లు, ఇళ్ల స్థలాలు, వారి ఆర్థిక అభివృద్ధి కోసం ప్రణాళిక, వృద్ధ కళాకారులకు పెన్షన్లు, ఇళ్ల స్థలాలు మొదలైన అంశాలపై దృష్టి సారించాలని, తెలంగాణ ప్రజల కళల ప్రాచుర్యం కోసం కృషి చేయాలని ఈ సందర్భంగా ఆచార్య డాక్టర్ మద్దెల శ్రీమతి గుమ్మడి వెన్నెలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా శ్రీమతి గుమ్మడి వెన్నెల స్పందిస్తూ, రాష్ట్రమంతా తిరిగి కళాకారుల స్థితిగతులను తెలుసుకుంటానని, వారి ఆర్థిక అభివృద్ధి కోసం ప్రణాళికలు రూపొందిస్తానని, తెలంగాణ కళల ప్రాచుర్యం కోసం మరియు నాన్న స్వర్గీయ గద్దర్ ఆశయాల సాధన కోసం తప్పకుండా కృషి చేస్తానని, తనను సత్కరించి అభినందించిన తనకు అత్యంత సన్నిహితులు, దేవుడిచ్చిన అన్నయ్య లాంటి ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ లాంటి బహుముఖ ప్రజ్ఞాశాలి మన తెలంగాణ రాష్ట్రానికి గర్వకారణమని ఆనందం వ్యక్తం చేశారు. ఈ ఆత్మీయ ఆహ్లాద తరుణంలో ఆచార్య డాక్టర్ మద్దెల స్వర్గీయ గద్దర్ అన్న ఆలపించిన భూమి కోసం చిత్రంలోని భద్రం కొడుకు, జంజమల్ మరి కొన్ని గీతాలను గద్దర్ అన్నను అనుకరిస్తూ పాడి అందరినీ అలరించారు. ఈ సందర్భంగా ఆచార్య డాక్టర్ మద్దెల స్వర్గీయ గద్దర్తో తనకున్న సాన్నిహిత్యాన్ని, అనుభూతులను, స్మృతులను పంచుకుంటూ తాను 1983లో హైదరాబాదులోని సైఫాబాద్ సైన్స్ కాలేజీలో డిగ్రీ చేస్తున్నప్పుడు మాజీ మంత్రివర్యులు, తెలంగాణ ఉద్యమ యోధులు అన్న ఈటల రాజేందర్ నాయకత్వంలో తాను పనిచేస్తున్న PDSU మరియు RSU మైత్రితో తాము కళాశాల ఎన్నికలలో గెలిచినప్పుడు కాలేజ్ డేకు గద్దర్ అన్నను ముఖ్య అతిథిగా ఆహ్వానించి, తమ హాస్టల్లో భోజనం చేయించి, తాను గద్దర్ అన్నాను అన్నా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కలలుగన్న సమ సమాజం ఎప్పుడు ఏర్పడుతుంది అన్న అని అడిగినప్పుడు, తమ్ముడు, ఈ మహాదాశయంతో భావ సారూప్యతతో ఎన్ని సంఘాలు అయితే విడిపోయి పనిచేస్తున్నాయో అవన్నీ కలిస్తే తప్పకుండా సాధ్యమవుతుంది తమ్ముడు అని అనడం జరిగిందని, మరి అవి అన్ని ఎప్పుడు కలుస్తాయి అన్నా అని అడిగినప్పుడు, అవి కలువవు, ఇది సాధ్యపడదు అని గద్దర్ గారు చెప్పినట్లుగా ఆచార్య డాక్టర్ మద్దెల గుర్తు చేస్తూ, అప్పటి నుండి తాను గద్దర్ అన్నతో సాన్నిహిత్యాన్ని కొనసాగిస్తున్నానని, వారి ఇంటికి కూడా పలుమార్లు వెళ్లడం జరిగిందని, రవీంద్ర భారతిలోను, త్యాగరాయగాన సభలోను అనేక కళావేదికలపై స్వర్గీయ గద్దర్ అన్న నేను భాగస్వామ్యాన్ని వహించడం జరిగిందని ప్రముఖ కళా సంస్థ నివేదిత ఆర్ట్స్ అధినేత, ప్రముఖ గాయకుడు స్వరకిరీటి స్వర్గీయ గద్దర్ అన్నకు ప్రియ శిష్యుడు శ్రీ సుభాష్ వారి కళా సంస్థ సిల్వర్ జూబ్లీ వేడుకల సందర్భంగా స్వర్గీయ గద్దర్ అన్నను ముఖ్య అతిథిగా పిలిచి వారి చేతుల మీదుగా భారతరత్న అంబేద్కర్ ఎక్సలెన్సీ అవార్డును నేను స్వీకరించడం అది నా పూర్వజన్మ సుకృతమని ఆచార్య డాక్టర్ మద్దెల అభివర్ణించారు. అంతేకాకుండా ఆ వేదికపై స్వర్గీయ గద్దర్ అన్న స్వయంగా రచించిన ఒరేయ్ రిక్షా చిత్రంలోని సూపర్ హిట్ సాంగ్ మల్లెతీగకు పందిరి ఓలే నేను స్వయంగా ఆలపించి స్వర్గీయ గద్దర్ అన్న ప్రశంసలు పొందడం అదృష్టమని ఆచార్య డాక్టర్ మద్దెల సంతోషం వ్యక్తపరిచారు. ఆ సభలో తాను స్వర్గీయ గద్దర్ అన్నను అంబేద్కర్ ఆశయమైన రాజ్యాధికార దిశగా అడుగులు వేయాలంటే మీరు పార్టీలోకి రావాలని అభ్యర్థించగా తప్పకుండా వస్తాను తమ్ముడు అనడం జరిగిందని, ఆ తర్వాత కొద్ది కాలానికే వారు పరమపదించడం జరిగిందని, వారి ఆశయాల వారసురాలిగా శ్రీమతి వెన్నెల కాంగ్రెస్ పార్టీలో చేరి ఇంతింతై వటు డింతై నట్లుగా ఎదుగుతున్న శ్రీమతి గుమ్మడి వెన్నెల భవిష్యత్తు కళారంగానికి, బడుగు బలహీన టీవీ వర్గాల అభ్యున్నతికి ఆశాజ్యోతిగా అభివర్ణిస్తూ వారిని బలోపేతం చేయవలసిన ఆవశ్యకత మనందరికీ ఉన్నదని పిలుపునిచ్చారు. స్వర్గీయ గద్దర్ అన్న పరమపదించినప్పుడు కన్నీరు మున్నేరుగా తాను బోధిస్థల్ పాఠశాలలో అంతిమ క్రియలకు హాజరవ్వడం, ఆ తర్వాత దశదినకర్మ సంతాప సభలో కూడా పాల్గొని అన్న గురించి రెండు మంచి మాటలు చెప్పడం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. అద్యంతం అలరించిన ఈ ఆత్మీయ అభినందన కార్యక్రమంలో తెలంగాణ సాంస్కృతిక మండలి చైర్మన్ శ్రీమతి గుమ్మడి వెన్నెల, అభ్యుదయ కళా సేవ సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ లతో పాటు సినీ కొరియోగ్రాఫర్స్ అసోసియేషన్ మాజీ సెక్రటరీ శ్రీ రామన్న, సినీ నటులు మరియు Chitrapuri colony welfare society league మరియు EWS సంయుక్త కార్యదర్శి శ్రీ తాండూర్ ధనరాజ్, సామాజిక దళిత ఉద్యమ నాయకులు కాకెల్లి సైమన్, అభ్యుదయవాది వరప్రసాద్, శంకర్ తదితరులు పాల్గొన్నారు.